కౌశికి బాబు ఉయ్యాలలో ఏడుస్తూ ఉండగా సుధాకర్ ఎత్తుకొని బుజ్జగించడానికి ట్రై చేస్తూ ఉండగా బాబు ఏడుస్తూనే ఉంటాడు. ఏంటమ్మా వీడు ఏడుస్తున్నాడు అని జగదాత్రితో సుధాకర్ అంటూ ఉండగా ఆకలికి ఏడుస్తున్నాడేమో మామయ్య అని అంటూ ఉంటుంది దాత్రి. కేదార్ కూడా పక్కనే ఉండి బుజ్జగించడానికి ట్రై చేస్తున్న వారు ఊరుకోడు. దాంతో కౌశికి వచ్చి నేను తీసుకెళ్ళి పాలిస్తాను బాబాయ్ అని బాబుని ఎత్తుకొని రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా ఆదిలక్ష్మి స్టెప్స్ పైన నిలబడి కౌశికి అని గట్టిగా అరుస్తుంది. దాంతో కౌశికి షాక్ అయి ఆదిలక్ష్మి వైపు చూస్తుండగా వాడెవడో తెలీదు, ఎవరి బిడ్డకో నువ్వు పాలిస్తావా అని గట్టిగా అరిచేస్తుంది ఆదిలక్ష్మి. దాంతో కౌశికి షాక్ అవుతుంది. అత్తయ్య, కోడలుగా మీ మాటని నా విషయంలో వింటానేమో కానీ ఒక తల్లిగా నా కొడుకు విషయంలో మీ మాటని నేను పట్టించుకోను, వినను. నా కొడుకు ఆకలి నాకు ముఖ్యం, నేను పాలిస్తాను అని కౌశికి కోపంగా చెప్పగానే నా మాటకి విలువ లేనప్పుడు నేనిక్కడ ఉండడం ఎందుకు, నా కొడుకు ఇక్కడ ఉండడం ఎందుకు అని సురేష్ని తీసుకొని బయటికి నడుస్తూ ఉంటుంది ఆదిలక్ష్మి. అప్పుడు జగదాత్రి కేదార్కి ఒక చిన్న ప్లాన్ చెప్తుంది. అలాగే అంటూ వెళ్తున్న సురేష్ ఆదిలక్ష్మి వెంట కేదార్, మరోవైపు జగదాత్రి వెళ్తూ ఉంటారు. నిషి వైజయంతితో ఏదో చెప్తుండగా వీళ్ళేంటి మొగుడు పిల్లలు చెరోవైపు వెళ్తున్నారు అని వెళ్తున్న జగదాత్రి కేదార్ల వైపు చూస్తూ అనుమానంగా అంటూ ఉంటుంది వైజయంతి. వాళ్ళేం చేయలేరులే అత్తయ్య అని నిషి అంటూ ఉంటుంది. ఇక ఒక ఇత్తడి బిందెని పట్టుకొని జగదాత్రి వెళ్తున్న ఆదిలక్ష్మి సురేష్లని కోపంగా చూస్తూ ఉంటుంది బుద్ధి చెప్పడానికి. ఇక ఆ బిందెతో ఆదిలక్ష్మికి జగదాత్రి ఏ విధంగా బుద్ధి చెప్తుందో, సురేష్ని ఏ విధంగా ఇంట్లోకి తీసుకొస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.